Power star Pawan Kalyan తన సినిమాల దర్శకులకు ఖరీదైన బహుమతులు ఇవ్వడం కొత్తేమీ కాదు. కానీ ఓజీ దర్శకుడు సుజీత్ కు ఇటీవల బహుమతిగా ఇచ్చిన ల్యాండ్ రోవర్ డిఫెండర్ కారు వెనుక ఉన్న కథ మాత్రం చాలా ప్రత్యేకం. ఇది కేవలం సినిమా బాగా వచ్చినందుకు ఇచ్చిన గిఫ్ట్ అని అందరూ భావిస్తున్నారు. కానీ ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం ఇది గిఫ్ట్ కంటే ఎక్కువగా సుజీత్ సినిమా కోసం కోల్పోయిన దానికి పవన్ కళ్యాణ్ చెల్లించిన నష్టపరిహారం లేదా గౌరవ సూచిక అని చెప్పొచ్చు. దీని వెనుక ఒక ఎమోషనల్ స్టోరీ ఉంది. ఓజీ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న టైంలో కథ రీత్యా జపాన్లో ఒక కీలకమైన స్కెడ్యూల్ ప్లాన్ చేశారు. అయితే అప్పటికే సినిమా బడ్జెట్ అనుకున్న దానికంటే ఎక్కువ అవడం, పవన్ కూడా డేట్ సరిగా ఇవ్వకపోవడంతో నిర్మాతలు ఆ జపాన్ స్కెడ్యూల్కు అంత ఖర్చు చేయడానికి వెనకడుగు వేశారు. బడ్జెట్ పరిమితుల కారణంగా ఆ స్కెడ్యూల్ను రద్దు చేసుకోవాలని లేదా లొకేషన్ మార్చాలని సూచించారు. కానీ దర్శకుడు సుజీత్ మాత్రం కథలోని ఆ ఎపిసోడ్ ఖచ్చితంగా జపాన్ బ్యాక్డ్రాప్లోనే ఉండాలని, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకూడదని బలంగా నిర్ణయించుకున్నాడు. నిర్మాతలు చేతులెత్తేసినా సినిమాపై ఉన్న పిచ్చితో సుజీత్ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. తనకెంతో ఇష్టమైన, తను వాడుతున్న సొంత ల్యాండ్ రోవర్ డిఫెండర్ కారును అమ్మేసి ఆ డబ్బుతో జపాన్ వెళ్లి అనుకున్న స్కెడ్యూల్ను పూర్తి చేశాడు. తన విజన్ కోసం సొంత ఆస్తిని అమ్ముకొని సినిమాను పూర్తి చేయడం అనేది సుజీత్ డెడికేషన్ కు నిదర్శనం. ఈ విషయం బయటకు రాకుండా, గుట్టుచప్పుడు కాకుండా షూటింగ్ ఫినిష్ చేసి తిరిగొచ్చాడు. సినిమా షూటింగ్ పూర్తయి డబ్బింగ్ పనులు మొదలైన తర్వాత అసలు విషయం వెలుగులోకి వచ్చింది. డబ్బింగ్ టైంలో జపాన్ ఎపిసోడ్ విజువల్స్ చూసిన పవన్ కళ్యాణ్ ఆ క్వాలిటీ చూసి ఆశ్చర్యపోయాడు. నిర్మాతలు బడ్జెట్ ఇవ్వలేదు కదా, ఇంత బాగా ఎలా తీశారు అని ఆరా తీయగా యూనిట్ సభ్యులు అసలు నిజాన్ని బయటపెట్టారు. సుజీత్ తన సొంత కారు అమ్మేసి మరీ ఈ సీన్స్ షూట్ చేశారని తెలుసుకున్న పవన్ కళ్యాణ్ చలించిపోయాడు. ఒక దర్శకుడికి సినిమాపై ఇంత ప్రేమ ఉండడం చూసి ఫిదా అయ్యాడు. సుజీత్ త్యాగానికి ముగ్ధులైన పవన్ కళ్యాణ్ అతను పోగొట్టుకున్న దాన్ని తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అందుకే సుజీత్ ఏ కారునైతే అమ్ముకున్నాడో సరిగ్గా అదే మోడల్ ల్యాండ్ రోవర్ డిఫెండర్ను కొనుగోలు చేసి అతనికి అందించాడు. ఇది కేవలం ఒక బహుమతి మాత్రమే కాదు, తన సినిమా కోసం దర్శకుడు పడిన కష్టానికి, చేసిన త్యాగానికి పవన్ కళ్యాణ్ ఇచ్చిన అతిపెద్ద గుర్తింపు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వీరిద్దరి మధ్య ఉన్న బాండింగ్ను చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు.